Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. ఆరోగ్య భారత్ దృష్ట్యా జిల్లా ప్రజల అప్రమత్తత మరియు ఆరోగ్యం ఆ విషయాలకు సంబంధించి జిల్లా ఎక్సైజ్ అధికారి శ్రీనివాస్ సార్తో ఉన్నాం. అయితే వారిని మనకు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తిరిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మనకు జయశంకర్ జిల్లాలో ఎక్సైజ్కి సంబంధించి సారాయి, రెండోది గంజాయి, మూడోది వైన్స్. అయితే మొదట సారాయికి సంబంధించిన సమాచారం. ఇప్పటివరకు జిల్లాలో సారాయి తయారీ పెరిగిందా, తగ్గిందా, కేసులు ఏ విధంగా అవుతూ ఉన్నాయి, ఏ వయస్సు వాళ్ళు, ఏ కమ్యూనిటీ వాళ్ళు మీ అబ్జర్వేషన్లో వాటికి బానిస అవుతున్నారు, కుటుంబాల పరిస్థితి ఎలా ఉంది?
సో జిల్లాలో మనకు భూపాలపల్లి జిల్లా పరిధిలో మన ములుగు, భూపాలపల్లి రెండు జిల్లాలు ఉన్నాయి. అందులో నాలుగు స్టేషన్లు ఉన్నాయి: భూపాలపల్లి, కాటారం, ఏటూరు నాగారం, ములుగు. సో ఇది ఏజెన్సీ ప్రాంతంతో కూడుకున్న జిల్లా కాబట్టి కొద్దిగా నాటుసారాయి కూడా కొద్దిగా బాగా పాతకాలం నుంచే ఉన్నది కాబట్టి, ఏజెన్సీ ఏరియా కాబట్టి కొద్దిగా నాటుసారాయి కూడా ఆస్కారం ఉంటుంది. సో నాటుసారాయి ఉన్న జిల్లాలో కూడా భూపాలపల్లి జిల్లా కూడా ఒకటి మన స్టేట్లో. సో మేము 2022లో ఇక్కడ ఛార్జ్ తీసుకున్నాము. దాదాపు 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్లో కూడా 22లోనే మేము 10 మంది పీడీ కేసులు పెట్టడం కూడా జరిగింది. యావరేజ్గా సంవత్సరంకు 1500 నుంచి 2000 మందిని కూడా నాటుసారాయి కేసులు ఎవరైతే మేము వాళ్ళ మీద కేసు నమోదు చేసినామో వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయడము, ఎంఆర్ఓ దగ్గర 2 లక్షలకు, 1 లక్ష రూపాయలకు కానీ సంవత్సరంకు 2 లక్షలు, 3 సంవత్సరాల వరకు బైండ్ ఓవర్ చేసినాం. బైండ్ ఓవర్ చేసిన తర్వాత కూడా వాళ్ళు నాటుసారాయితో పట్టుబడితే అట్లా 34 లక్షలు కూడా వాళ్ళపై జరిమానా కూడా మనం వేయడం జరిగింది. సో ఈ బైండ్ ఓవర్ ద్వారా కానీ, మనము పీడీ యాక్ట్ ద్వారా కానీ, పబ్లిక్ అవేర్నెస్, పబ్లిక్లో అవగాహన సదస్సులు మనం పెట్టడం వల్ల కానీ జిల్లాలో ఇప్పటి వరకు 70 నుంచి 80% వరకు రెండు జిల్లాలు, ములుగు, భూపాలపల్లి జిల్లాలు, రెండు జిల్లాలలో కూడా మనం 70%, 80% కూడా గుడుంబ నివారణను మనం ఖచ్చితంగా అమలు చేసింది ఇప్పటి వరకు. సో గుడుంబ దీనికి జిల్లాలో ఏంటంటే ఏజెన్సీ ఏరియాలో కాబట్టి కొద్దిగా అప్పుడప్పుడు ఆ పాతకాలపు వాళ్ళు వీళ్ళు కూడా కొద్దిగా సేవించడం కొరకు వాళ్ళు ఉంటుండే కదా పెద్ద మనుషులు, అట్లా కూడా ఉంటే వాళ్ళని కూడా గౌరవ కలెక్టర్ ములుగు కానీ భూపాలపల్లి గారు కానీ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు కూడా మేము ప్రతి పల్లెటూరులో కూడా మేము రైడ్ చేసినప్పుడు కూడా అవగాహన సదస్సులు కానీ, పిల్లలకు స్కూల్లో కూడా వాటి గురించి ఇల్ ఎఫెక్ట్ ఏం అని చెప్పి ఇప్పుడున్న పిల్లలు కూడా వాళ్ళను వాళ్ళ తల్లిదండ్రులను కూడా మోటివేట్ చేపిస్తున్నాం. ఈ పిల్లల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులను కూడా.
ఓకే.
దీని ద్వారా ఎంత ప్రాబ్లం జరుగుతుంది, ఆరోగ్యంగా ఎంత వరకు, సామాజికంగా ఎంత వరకు, పబ్లిక్లో వాళ్ళ విలువ ఎంత ఏ విధంగా ఉంటుంది, కేసు అయితే స్టేషన్లో చుట్టూ తిరుగుడు. సో అవన్నీ కల్పించడానికి ఇప్పుడు చాలా వరకు ఇది మనం విజయవంతం అంటే మేము అనుకుంటున్నాం.
ఏ కేటగిరీ, ఏ కమ్యూనిటీ పీపుల్ వీటికి ఎక్కువ బానిస అవుతున్నారు అనేది?
కేటగిరీ అని ఏముండదు కానీ కొద్దిగా కింది స్థాయి వర్గాలు, అల్పాదాయం ఉన్న వాళ్ళు కొద్దిగా తక్కువ ధరకు వస్తాయన్న ఆలోచనతోనే బెల్లంతో పటికతో తయారయ్యేది ఉంటుంది కదా, అందుకని అట్లా తక్కువ రేటుకు వస్తాయన్న ఆలోచనతో ఉంటారు. కానీ దీని ద్వారా ఆరోగ్యము, డబ్బులు వృధా, సామాజిక విలువలు కూడా పడిపోతాయి.
బెల్లము, చక్కెర, ఆ తర్వాత ఇప్ప పువ్వులు, ఈ మూడింటిలో ప్రస్తుతం దేటి ద్వారా తయారు చేస్తున్నారు, వేటిని మీరు నిషేధించడం జరిగింది?
సో మన దగ్గర జిల్లాలో 2020 నుంచి చూస్తే మన దగ్గర నల్ల బెల్లం అనేది పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నల్ల బెల్లం అనేది జిల్లాలో దొరకదు. అంతా బయట జిల్లాల నుంచి వచ్చినప్పుడు కూడా మనం వెహికల్ సహా ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. నల్ల బెల్లం ఎప్పుడైతే కంట్రోల్ అయిందో వాళ్ళు బెల్లంకు కానీ షుగర్కు డైవర్ట్ అయ్యారు.
ఓకే.
షుగర్తో వాళ్ళకి అంత రాదు. అయినా షుగర్కు ఏ విధంగా తయారు చేస్తున్నారు షుగర్ ద్వారా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఎవరైతే నాటుసారా తయారు పల్లెటూరులో కిరాణం వాళ్ళు ఉంటారో ఆ కిరాణా మర్చెంట్లు షుగర్ను వీళ్ళకి నాటుసారా తయారు చేసే వాళ్ళకి అమ్ముతున్నారు. సో మేము ఈ కేసు పట్టుబడినప్పుడు వాళ్ళని ఎంక్వైరీ చేసి ఈ నాటుసారాకి తయారీ బెల్లం కానీ షుగర్ కానీ పటిక కానీ ఎవరు ఇస్తున్నారో వాళ్ళను కూడా ఇందులో నిందితులుగా చేర్చడం, వాళ్ళని కూడా బయట చేయడం, వాళ్ళకి అవగాహన కల్పించడం, జరిమానా కట్టించడం. సో ఆ మూలంగా కూడా వాళ్ళ ద్వారా చాలా మంది ఇప్పటివరకు కూడా మనం మార్చగలం.
గ్రహపాటు పొరపాటు సారాయి తయారీకి షుగర్ వాడారు అమ్మారు అని తెలిసినట్లయితే ఎక్సైజ్ అధికారికి శ్రీనివాస్ గారికి తెలిసినంటే ఇక వాళ్ళ పని కొలాప్స్ అయినట్టేనా, అంటే వాళ్ళ కేసు అవుతుంది అన్నట్టేనా ఖచ్చితంగా?
అంతే కదా. అంటే మనం ఎవరైతే ప్రోత్సాహం ఇస్తారో, ఒక చెడ్డ పనికి ప్రోత్సహించినప్పుడు ఏం చేస్తారో, ఒక తప్పు పని చేసినప్పుడు దానికి ఎవరెవరు ఉన్నారో దాని వెనక కారణం అంటే చైన్ సిస్టంలో వీళ్ళు దీని వెనక ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా మేము లాగుతున్నాం కేసులో.
అవును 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 నివారించడం కోసం ఒక మంచి మార్గం.
అంతే, వాళ్ళని లాగుతున్నాం కేసులో. వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు కదా, నేరాన్ని ప్రోత్సహించినప్పుడు వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అవుతారు నేరం.
ఓకే సార్.
సో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది.
ఓకే,
తద్వారా వాళ్ళని కూడా మేము మార్చుకోమని కూడా చెప్తున్నాం, వాళ్ళని కూడా బయట చేస్తున్నాం.
ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండో అంశం ఆ గంజాయి అంశాన్ని ఇప్పుడు మనం అధికారి గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒక short break. Welcome back to GS 85. So ఇప్పుడు గంజాయి మన జిల్లాలో దాని ప్రభావం ఎట్లా ఉంది, ఏ వయసు వాళ్ళు దానికి అడిక్ట్ అవుతూ ఉన్నారు, దాని మీద పేరెంట్స్ కానీ లేకపోతే మన ఎక్సైజ్ యంత్రాంగం కానీ ఎలాంటి అప్రమత్తతో ఉంటున్నారు?
మన జిల్లాలో ఇప్పుడు 2005 తర్వాత ఇక్కడ గంజాయి సాగు అనేది జిల్లాలో ఇంతవరకు ఎక్కడ కూడా లేదు. 2005లో ఒకప్పుడు చాలా ఉండే, తర్వాత ఇక్కడ గంజాయి సాగు కానీ అమ్మకం కానీ ఎక్కువ లేదు. మనకు వస్తే పక్క జిల్లాలో ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్, కొత్తగూడెం, ములుగు, ఏటూరు నాగారం నుంచి ఇట్లా బయట వేరే పోయే ఆస్కారం ఉంది. మా వాళ్ళు ఏటూరు నాగారము అక్కడనే కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనకు జిల్లాలో ఇంతవరకు అయితే మన ఎక్సైజ్ ద్వారా అయితే ఇక్కడ కూడా గంజాయి డిటెక్షన్ కానీ డ్రగ్స్ కూడా ఇక్కడ ఆస్కారం లేదు. సో మేము అసలు రాకుండా వీళ్ళని కలెక్టర్ గారి గవర్నమెంట్ ఆదేశం ప్రకారం మేము ప్రతిరోజు మా 4 స్టేషన్ల సిబ్బంది విలేజ్లు తనిఖీ చేస్తారు. తనిఖీ చేసినప్పుడు కూడా అక్కడ వాళ్ళందరినీ ఒక దగ్గర మాకు సమావేశం చేసి వాళ్ళకు గంజాయి కానీ డ్రగ్స్ కానీ గుడుంబ కానీ వీటి అన్నిటి వల్ల జరిగే జరిగే నష్టాల గురించి వాళ్ళకు అవగాహన సదస్సులు పెడుతున్నాం అక్కడే.
ఓకే.
సో వాళ్ళ బైండ్ ఓవర్ గురించి కూడా చెప్తున్నాం, జరగబోయే ఏ విధంగా నష్టం జరుగుతుంది, బైండ్ ఓవర్ బీచ్ అయితే అమౌంట్ ఎంత కట్టుడు, ఒకవేళ సప్లై వాళ్ళకు సరఫరా ముడి పదార్థాలు ఉన్నాయి కదా, బెల్లం, షుగర్, పటిక ఎవరైతే అమ్ముతారో వాళ్ళు కూడా ఈ నేరాన్ని ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళని కూడా కేసులు ఇన్వాల్వ్ అవుతారని వాళ్ళని ఎన్లైట్ చేయడం జరుగుతుంది.
ఇన్ కేసు ఒకవేళ గంజాయి ద్వారా పట్టుబడిన, పండించిన వాళ్ళకి శిక్షలు ఏ విధంగా ఉండబోతున్నాయి సార్?
శిక్షలు 5 నుంచి 10 సంవత్సరాలు, 10 నుంచి 20 సంవత్సరాలు కూడా జైలు శిక్ష వాళ్ళకు ఉంటుంది. సో మన జిల్లాలో ఇక్కడ పంట సాగు అనేది ఇంతవరకు లేదు మనకు.
అంటే మైనర్కి మేజర్కి సేమ్ ఇదే శిక్షణ?
ఏదున్నా డ్రై గాంజా వస్తే రావాలి. అంతే, ఎక్కడైనా క్వాంటిటీ బట్టి స్మాల్ క్వాంటిటీ అని అట్లా ఉంటుంది కాబట్టి మన దగ్గర ఇంతవరకు ఎక్సైజ్ ద్వారా ఇంతవరకు మనకి ఎక్కడ కూడా కేసు దొరకలేదు. ఒకవేళ వస్తే ములుగు 7.5 నుంచి కొంచెం ఛాన్స్ ఉంది. మాది మహారాష్ట్ర మధ్యప్రదేశ్ అవుతుంది, కానీ మనం ఇక్కడ పోతే ఎన్ రూట్ అన్నట్టు కొత్తగూడెం మణుగూరు మధ్యలో ఉంటుంది కదా, మనం ఛత్తీస్గఢ్ కానీ ఒడిస్సా బార్డర్ ఏఓబి నుంచి వచ్చేది ఈ రూట్లో మన ఒక రూట్ చాయిస్.
ఓకే, మనది మాత్రం కాదు. ఓకే. ఓకే
వరంగల్ పోవచ్చు, ఇటు మంచిర్యాల చెన్నూరు కూడా పోవచ్చు, మధ్యప్రదేశ్ అట్లా.
ఓకే. మూడో అంశం ఇప్పుడు మనకు ఎక్సైజ్ అంశంలో భాగంగా మూడో అంశం వైరస్, ఒక షార్ట్ బ్రేక్ తర్వాత. సార్, ఇప్పుడు మనకున్న రాష్ట్రంలో ఇప్పుడు మళ్ళీ టెండరు ఏ నెలల వస్తుంది, దాని టెండర్ విధానాలు ఎలా ఉన్నాయి సార్?
టెండర్ అదే ప్రభుత్వం ఏ విధంగా చేయాలని మాకు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, ఇంకా మనకు పూర్తిగా క్లారిటీ లేదు. ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు మేము పబ్లిక్ ఎట్లా తెలియజేస్తాం. అది జనరల్ అయితే ఇప్పుడు నవంబర్ 30 వరకు ఈ లీజ్ పీరియడ్ ఉంటుంది. డిసెంబర్ 1 నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో బహుశా వచ్చే నెల ఆ పై నెలల్లో కూడా గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ రాగానే స్టార్ట్ అవుతుంది.
మనకు మా జిల్లాలో ఎన్ని వైన్ షాప్స్ ఉన్నాయి సార్, వాటి టైమింగ్స్ ఎలా?
మనకు జిల్లాలో 2 జిల్లాలు ఉన్నాయి, ములుగు, భూపాలపల్లి. అక్కడ ఇక్కడ కలిసి టోటల్ 60 షాపులు ఉంటాయి. 60 వైన్ షాపులు ఉంటాయి, 3 బార్లు ఉంటాయి. 60 షాపులు కూడా ప్రతిరోజు 10 గంటలకు తీయాలి, 10 గంటలకు క్లోజ్ చేయాలి.
ఓకే. పేమెంట్ ఒకటి, పేమెంట్ కూడా డిజిటల్ పేమెంట్కు బ్రాండ్ షాపుల్లో.
అది వాళ్ళ వ్యక్తిగతం, అది వాళ్ళ క్యాష్ ఎక్కడ తీసుకో, గవర్నమెంట్ రూల్ ఎక్కడ పేమెంట్ చేయమని అది మనకు ఏమి ఉండదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కన్వీనియన్స్.
ఓకే ఓకే. తర్వాత ఎంఆర్పి ధరలు కూడా ఖచ్చితంగా పాటిస్తున్నారని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా పాటిస్తారు. మాకు ఏదన్నా ఉన్నా కూడా, ఏదైనా తేడా వచ్చినా కూడా మాకు టోల్ ఫ్రీ ఉంటుంది స్టేట్లో. మా నెంబర్లు కూడా బయట ఎప్పుడైనా మేము ప్రచారంలో ఉన్నాయి మా నెంబర్లు కూడా ప్రతి ఒక్కరు తెలుసు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నెంబర్ కూడా 18004252523 అని టోల్ ఫ్రీ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ ద్వారా ఎక్కడ వచ్చినా స్టేట్ లెవెల్లో మా హైదరాబాద్ కమిషనర్ గారి ఆఫీస్ కార్యాలయంలో వాళ్ళు స్వీకరిస్తారు. అక్కడ నుంచి మాకు వస్తుంది, మేము దాని ద్వారా చెక్ చేస్తాం, రిపోర్ట్ కూడా పంపడం జరుగుతుంది.
ఇప్పుడు రానున్న స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, ప్రధానంగా ఇప్పుడు దసరా సీజన్ సార్, ఈ సందర్భంగా ఎక్సైజ్ అధికారి శ్రీనివాస్ గారు మనకు ఇల్లీగల్గా నడిపే సారాయి అయినా లేదంటే వైన్స్ అయినా వీటి మీద ప్రత్యేకంగా ఎలాంటి యాక్షన్ను ప్రోగ్రామింగ్ చేస్తున్నారు?
జనరల్గా పండుగల సీజన్ అప్పుడే ఎక్కువ కన్జ్యూమ్ జరుగుతుంది లిక్కర్స్. అందుకొరకు మేము ఏం చేస్తాం, క్షేత్ర స్థాయిలో మా సిబ్బందిని ఈ నెల రోజులు స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రామ్ పెడతాం మేము.
ఓకే.
ఈ దసరా సందర్భంగా 1 మంత్ ప్రోగ్రామ్ తీసుకుంటాము. ఇందులో డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కానీ, enforcement teams, state task force, Hyderabad teams, మా ఎస్హెచ్ఓలు, పోలీసు, రెవెన్యూ, ఎక్సైజ్, ఫారెస్ట్, ఈ 4 డిపార్ట్మెంట్లతో సమన్వయంతో ఫీల్డ్ లెవెల్లో మా వాళ్ళు తనిఖీలు చేస్తారు. ఎక్కడెక్కడైతే బయటకు వెళ్ళి మధ్యప్రదేశ్ కానీ బయట రాష్ట్రాల నుంచి నాన్ నోటిఫైడ్ లిక్కర్ కానీ లోకల్ మేడ్ స్పూరియస్ లిక్కర్ ఇక్కడ తయారు చేసి ఇక్కడ అమ్మటానికి ఉంచిన దాని మీద కూడా మా వాళ్ళు స్పెషల్ ఇంటెలిజెన్స్ టీంలు కూడా మా దగ్గర ఇప్పుడు ఉంటాయి. ఈ నెల రోజులు కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో ఎక్కడ ఉంటారో ఆల్రెడీ అన్ని చూస్తూనే ఉంటారు. ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అయితే మాకు ఖచ్చితంగా మనము అక్కడ పోయి రెడీ చేసి ఏదైనా ఉన్నా మేము చూస్తాము. 24x7 కూడా మా వాళ్ళు ఈ నెల రోజులు ప్రతిరోజు క్షేత్రస్థాయిలో ఉంటారు.
ఓకే.
దాన్ని మేము కూడా ఉన్నతాధికారులతో సహా మేము కూడా ఫీల్డ్లోనే ఉంటాం.
చివరి అంశం సార్, మనకు ఈ వైన్స్ అయినా లేకపోతే ఆల్కహాల్కి సంబంధించి చట్ట పరిధులు దాటి ప్రవర్తించద్దు అంటే ప్రజలు కానీ లేదంటే వ్యాపారస్తులు కానీ ఏ విధమైనటువంటి విధానాలు అవలంబించాలి? రెండోది ఏంటంటే యువత ఈ ఆల్కహాల్కి అడిక్ట్ కాకుండా ఉండాలంటే ఎలాంటి విధానాన్ని పిల్ల తల్లిదండ్రులు కానీ ఇంకా పెద్దలు కానీ చొరవ తీసుకోవాలి?
ఇప్పుడు ఒకప్పుడు ట్రెండ్ వేరు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన ట్రెండ్ వేరు. ఇప్పుడున్న మేమున్న పిల్లల టైంలో మా టెక్నాలజీ ఇంత లేదు. ఇప్పుడున్న పిల్లలు కూడా టెక్నాలజీ దాటి కూడా వాళ్ళ పరిధిలో ఉన్నారు వాళ్ళు.
ఓకే.
సో ఇప్పుడు ఫస్ట్ వాళ్ళకు ఇల్లే స్కూలు. ఇంట్లో పిల్లలు తల్లిదండ్రులు పిల్లలకు వాళ్ళ మొత్తం వాళ్ళు గమనించాలి. ఫస్ట్ సైకాలజీ వాళ్ళు గమనించిన తర్వాతనే రెండవది స్కూల్లో స్కూల్లో టీచర్లు చూస్తారు.
అవును.
సో వాళ్ళు ఇప్పుడు యూత్ అయిపోయిన తర్వాత 10th తర్వాత వాళ్ళు పక్క విలేజ్లో పోతారు, టౌన్లో పోతారు, జూనియర్ కాలేజ్ జాయిన్ అవుతారు, హాస్టల్లో జాయిన్ అవుతారు, రూమ్లో ఉంటారు. సో ఇది హాలిడేస్ ఇస్తారు. టర్మ్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలను ఒక 2 రోజులు క్లీన్గా అబ్జర్వ్ చేయాలి ఏమనుకున్నా. అప్పుడు పిల్లవాడు కాలేజీలో చేరక ముందు ఏ విధంగా ఉండే, చేరిన తర్వాత ఈయన ప్రవర్తన ఏంది, సైకాలజీ ఉంది, ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2 రోజులు మూడిగా ఉన్నాడా, సంతోషంగా ఉన్నాడా, మరి అక్కడ జరిగిన అభిప్రాయాలు తల్లిదండ్రులు పంచుకున్నాడా, పంచుకుంటే ఏ విధంగా పంచుకుంటాడు అన్న ఆలోచనలో ఏ విధమైన మార్పు వచ్చింది, డబ్బులు మార్పు వచ్చిందా, మత్తుతో ఉంటుండా, ఒక మూగగా ఉంటుండా.
చాలా ముఖ్యమైనది.
దాన్ని మనము ఇప్పుడున్న పిల్లలు చాలా sensitive, highly sensitive. So sensitive తగ్గట్టు వాళ్ళు ఏం చేసినా సున్నితమైన పనులు కాదు, చెడ్డ చెడ్డ పనులు చేస్తారు వాళ్ళు.
అవును.
ఒక దశలో తల్లిదండ్రులకు శోకాన్ని కూడా మిగులుస్తారు, మనం అనకూడదు. కానీ అట్లా కాకుండా వాళ్ళని సున్నిత మనసుతోనే మనం దగ్గర తీసి మనం వాళ్ళు 4-5 నెలలు కాలేజీ పోయి వచ్చే రాస్తులు.
అవును అవును అవును.
మనం ఏం చేయాలి ఇప్పుడు ఆ 4-5 నెలల దూరాన్ని మనం పోగొట్టాలంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళను సున్నితంగా మన దాంట్లో తేడా గమనిస్తే, ఆ తేడా ఏదైనా గమనిస్తే మనం అబ్జర్వేషన్ చేసుకొని వాళ్ళ రూట్లో మనం పోయి మన రూట్లో తీసుకొచ్చేటట్టు వాళ్ళని చేయాలి,
తల్లిదండ్రులు అటు స్కూల్ కూడా ఇది అబ్జర్వ్ చేసే.
అబ్జర్వ్ చేయాలి అంతే. వాళ్ళు ఎందుకంటే మారిందా లేదో తెలిసిపోతుంది కదా.
అవును అవును
కాలేజ్ వాతావరణం మారిన తర్వాత పిల్లలు కావచ్చు, దోస్తులు రకరకాల ఇవన్నీ ఎట్లా ఉన్నారు, అట్లా అందుకొరకు.
అవును Thank you sir, మీ విలువైన సమయాన్ని, సమాచారాన్ని GS 85 channel ద్వారా జిల్లా ప్రజల కోసం మరియు రాష్ట్ర ప్రజల కోసం అందించినందుకు. ఇది నేటి అంశం. ఎక్సైజ్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని, ఇటు గంజాయి, ఇటు సారాయి, ఇటు వైన్స్, తర్వాత లీగాలిటీ ఎట్లా ఉంటుంది, ఇల్లీగల్గా బిహేవ్ చేస్తే ఆ చట్టాలు ఏ విధమైనటువంటి శిక్షణ విధిస్తున్నాయి, అట్ the same time యువత లేదా విద్యార్థులు, అదేవిధంగా టెండర్కి సంబంధించి కూడా ఏ నెలలో ప్రారంభమవుతుంది, మళ్ళీ ఏ విధంగా ప్రారంభమవుతుంది, సమాచారాన్ని GS 85 channel ద్వారా మీరు జిల్లా అధికారి శ్రీనివాస్ సార్ నుంచి తెలుసుకోవడం జరిగింది. రేపు మరో అంశంతో మీ ముందు ఉంటుంది. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS 85.